నమస్కారం, భగవాన్ టీవీ న్యూస్కి స్వాగతం. నేను శ్రీనివాస్ రెడ్డి. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే సీట్ల కేటాయింపు విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆచితూచి వ్యవహరించినట్లు ఉంటే బాగుండేది. బాపట్లలో విలేకరుల సమావేశంలో మాజీ మంత్రి గాదె వెంకటరెడ్డి వెల్లడి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బాపట్ల పర్యటన ఏర్పాట్లపై కసరత్తు. విలేకరుల సమావేశంలో బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. బంగ్లాదేశ్లో హిందువులను రక్షించాలని, ఇస్కాన్ చిన్మయ కృష్ణదాసును విడుదల చేయాలని ఒంగోలులో భారీ నిరసన ర్యాలీ. గర్జించిన హిందూ సంఘాల ఐక్య వేదిక. అంతర్జాతీయ ప్రమాణాలతో హంగులతో చర్లపల్లి రైల్వే స్టేషన్ ప్రారంభానికి సిద్ధం. ఆసక్తిగా ఎదురు చూస్తున్న ప్రయాణికులు.
మాజీ మంత్రి గాదె వెంకటరెడ్డి బాపట్లలో విలేకరుల సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే సీట్ల కేటాయింపు అనే అంశంపై మాట్లాడారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే సీట్ల కేటాయింపు విషయంలో పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆచితూచి వ్యవహరించి ఉన్నట్లయితే ఇటువంటి పరిస్థితులు ఎదురయ్యేవి కావని మాజీ మంత్రి గాదె వెంకటరెడ్డి బాపట్లలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
ఇది కొంతవరకు నేను అనకూడదు, కానీ ఇది తక్కువ వైసీపీ టైంలో, కానీ కొంచెం ఎక్కువ చేశారు, మనం తగ్గించండి అనుకున్నాను. అంటే ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి మనం నింద వేసేటప్పుడు తేడా కూడా చూపించగలుగుతాం ఉండకూడదు అన్నమాట.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన ఏర్పాట్ల గురించి బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బాపట్ల పర్యటన ఏర్పాట్ల గురించి బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
ఆల్రెడీ మీరు రోజు చూస్తున్నారు. డిసెంబర్ 7వ తారీఖున మెగా పేరెంట్ టీచర్ మీటింగ్కి హానరబుల్ చీఫ్ మినిస్టర్ గారు, హానరబుల్ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, తదితరులంతా కూడా మన డిస్ట్రిక్ట్కి వస్తున్నారు. అట్లనే ఆ ప్రోగ్రాం అనేది మున్సిపల్ హై స్కూల్ బాపట్ల లోకల్లో ఆ ప్రోగ్రాం జరుగుతుంది. సో ఆ ప్రోగ్రాంకి సంబంధించి ఇంకా మనకి ఏర్పాట్లు కూడా అవుతున్నాయి, ఇంకా అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. బేసిక్గా ఈ ప్రోగ్రాము చిన్నపిల్లల ఎవరైతే చదువుకుంటున్న పిల్లలు ఉన్నారో అప్ టు 10th class దాకా ఆ పిల్లలకు సంబంధించిన ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాము మొత్తం రాష్ట్రంలో ఉన్న అన్ని స్కూళ్ళల్లో ఆ స్కూల్లో ఎనీ రూరల్ ఏరియా ఉండని, అర్బన్ ఏరియా ఉండని అన్ని స్కూళ్ళల్లో ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దీనికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు ఒక్కొక్క ప్రజాప్రతినిధి ఒక్కొక్క స్కూల్కి వెళ్ళేలాగా ప్లాన్ చేసుకొని అన్ని స్కూళ్ళల్లో కూడా ప్రజాప్రతినిధులు ఉండేటట్టు, పేరెంట్స్ అందరినీ కూడా గ్యాదర్ చేసుకునేటట్టు, టీచర్స్ అందరూ కూడా ఉండి ఆ పిల్లవాడి ప్రోగ్రెస్ రిపోర్ట్ అనేది ముందుగానే తయారు చేసుకొని పెట్టుకొని, హెల్త్ ప్రొఫైల్ కూడా స్క్రీనింగ్ చేసుకొని, హెల్త్ కార్డు కూడా పెట్టుకొని, అప్పుడు ఆ టీచర్సు ఆ తల్లిదండ్రులతో కూర్చొని ఆ పిల్లవాడికి ఏమైనా హెల్త్ పరంగా సమస్యలు ఉన్నాయా, అతనికి అకాడమిక్స్లో చదువులో ఎలాంటి పరిస్థితి ఉంది, అటెండెన్స్ విషయంలో ఆ పిల్లోడు ఏమైనా యాబ్సెంట్ అయ్యాడా, ఆ యాబ్సెంట్ అయినటువంటి రోజులు ఆ తల్లిదండ్రులకు తెలిసినవేనా తెలియకుండా ఏమైనా యాబ్సెంట్ అయ్యాడా, ఇక అకాడమిక్స్లో అతని యొక్క పెర్ఫార్మెన్స్ అనేది ఏ విధంగా ఉంటా ఉంది, మార్కులు ఏంటి, ఇతర ఏంటి, డిసిప్లిన్ విషయంలో కానీ నైతికంగా ఉండే ప్రవర్తన విషయంలో స్కూల్లో అతని బిహేవియర్ అనేది ఎట్లా ఉంటుంది, అతని లెర్నింగ్ స్కిల్స్ అనేవి ఎట్లా ఉన్నాయి, ఇవన్నీ విషయాలు అటు తల్లిదండ్రులు ఇటు టీచర్సు షేర్ చేసుకుంటారు. ఆ విషయాల్ని టీచర్స్ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ తల్లిదండ్రులకి, తల్లిదండ్రులు చెప్పేటువంటి విషయాలు టీచర్స్ వినడం, అక్కడ అవసరమైతే ఆ అబ్బాయికి సపోర్ట్ చేయడానికి ఏమైనా కౌన్సిలింగ్ చేయాల్సి ఉంటుందా అనేది, అతని అకాడమిక్ స్కిల్స్లో ఇంప్రూవ్మెంట్ ఎట్లా చేయాలనేది పేరెంట్స్, టీచర్సు అంతా కూడా దాన్ని జాగ్రత్త తీసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. సో ఈ ప్రోగ్రామ్ని పెద్ద ఎత్తున మొత్తం రాష్ట్రంలో అన్ని స్కూల్స్లో చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ ప్రకారంగా ప్రతి నెల జరిగేటట్టుగా దీన్ని నిర్ణయం చేసుకున్నారు. సో మొట్టమొదటి ప్రోగ్రామ్ని డిసెంబర్ 7వ తారీఖు నుంచి మనం మొదలు పెడుతున్నాం. అది state programme honourable chief minister గారి చేతుల మీదుగా మనకు మన స్కూల్లో జరుగుతుంది స్టేట్ ప్రోగ్రాము. సో దీనికి సంబంధించి మనకున్నటువంటి స్టేట్ లెవెల్ నుంచి ఉన్న గైడ్లైన్స్ ప్రకారం ఏంటంటే, మీరందరూ ఎవరైతే ఇప్పుడు ఇందాక ఏడీఐఎన్పిఆర్ చెప్పినట్టుగా ఆ సర్టెన్ పీపుల్ ఎవరినైతే పిలుస్తారో వాళ్ళకి పాస్ కూడా అరేంజ్ చేస్తారు. వాళ్ళందరికీ కూడా మనం కూర్చునేటువంటి ప్లేస్లో ఒక ప్లేస్ అక్కడ నిర్ణయం చేసి మీ అందరికీ అక్కడ కూర్చోబెట్టుకోవడం జరుగుతుంది. అక్కడ వాటర్ కావచ్చు, రిఫ్రెష్మెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా సర్వ్ చేయడం జరుగుతుంది. కానీ మనకున్నటువంటి గైడ్లైన్స్ ప్రకారంగా ఆడియో విజువల్ అయినా వీడియో అయినా ఫోటో అయినా, ఎవ్రీథింగ్ అన్నీ కూడా ఐఎన్పిఆర్ సైడ్ నుంచి, స్టేట్ లెవెల్ నుంచి వచ్చేటువంటి టీమ్స్ ఎవరైతే ఉన్నారో టైం టు టైం వాటిని మీకు షేర్ చేసుకోవడం జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ కూడా జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరు కూడా ఫోటోగ్రఫీ డివైస్ కానీ వీడియోగ్రఫీ డివైస్ కానీ తీసుకొని రాకూడదు. మీరు ఆ పాస్ తీసుకొని వచ్చి కూర్చొని మీరు ప్రోగ్రామ్ని వీక్షిస్తూ మీ యొక్క వ్యూస్ మీ అన్నీ కూడా మీరు ప్రజెంటేషన్ మీ పేపర్కి మీరు మీ పేపర్కి చేసుకోవచ్చు. So this is the model.
అందరికీ నమస్కారం. ఈ మీటింగ్ మెయిన్లీ మన ఈ వారం ఉన్న honourable CM programme plus media దానికి ఒక బ్రీఫింగ్ అలాగే ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు వరకు గతంలో జరిగిన ఇష్యూస్ ప్లస్ ప్రోగ్రామ్స్లో కూడా మీడియా మిత్రులు మాకు బాగా సపోర్ట్ చేశారు. ఆ సైక్లోన్ టైంలో, వేరే ఇష్యూస్లో, సూర్యలంక, మన కార్తీక మాసం దాంట్లో కూడా, ఇప్పుడు కూడా మేము మీ తరఫు నుండి సిమిలర్ కోఆపరేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఆల్రెడీ కలెక్టర్ గారు మీకు చాలా డీటెయిల్గా చెప్పారు. అన్ని ఏర్పాట్లు మీ కన్వీనియన్స్, మీ పాసెస్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుండి మేము చూస్తున్నాము. అక్కడ ఒక చిన్న ఏంటంటే సింగిల్ కంపౌండ్లోనే ఒక 3-4 ప్లేసెస్లో ప్రోగ్రామ్ ఉన్నాయి. ఒక పాత బిల్డింగ్ ఉంది, ఒక కొత్త బిల్డింగ్ ఉంది, తర్వాత ఒక టగ్ ఆఫ్ వార్ ఈవెంట్ కూడా ఉంటుంది. సో ఆనరబుల్ సీఎం గారిది మూమెంట్ ఉంటుంది ఒక 3-4 ప్లేసెస్లో కూడా. లాస్ట్లో ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ ఉంటుంది అందరితో, పేరెంట్స్తో ప్లస్ పిల్లలతో కూడా. దాంట్లో మీకు ఎక్కడ డెసిగ్నేటెడ్ ప్లేస్ ఇప్పుడు ఫైనలైజ్ చేసుకొని రేపటికల్లా మీకు పాసెస్ కూడా ఇస్తాము. సో ఒక రిక్వెస్ట్ మన తరఫు నుండి ఏంటంటే, ఇప్పుడు మీడియా తరఫు నుండి మీరు అందరూ ప్రతి ఒక్క చోట ఆయన ఫాలో చేయడానికి లేకపోతే అది ట్రై చేస్తే అప్పుడు ఆ కంజెస్టెడ్ ప్లేసెస్లో ప్రోగ్రామ్ కూడా డిస్టర్బెన్స్ అవుతుంది, మీకు కూడా ఇన్కన్వీనియన్స్ అవుతుంది, మాకు కూడా ఇన్కన్వీనియన్స్ అవుతుంది. ప్లస్ కొన్ని సెక్యూరిటీ ప్రోటోకాల్ ప్రకారం ఎక్కడ వరకు అలౌ చేయవచ్చు, ఖచ్చితంగా మేము మా తరఫు నుండి అలౌ చేస్తాము. ప్రోగ్రామ్ బందోబస్తు రిలేటెడ్ వేరే డీటెయిల్స్ తర్వాత ప్రెస్ మీట్ ద్వారా మన డిఎస్పి బాపట్ల గారు మీకు తెలియజేస్తారు. మీ తరఫు నుండి ఏమైనా ఇష్యూ ఉంటే మీరు ఆయనతో టచ్లో ఉండండి. బట్ ఆ రోజు దయచేసి ఎక్కడైనా సెక్యూరిటీ ప్రకారంగా మేము ఎక్కడ మీ కోఆపరేషన్ కావాలి అది కూడా మాకు ఎక్స్టెండ్ చేయండి. అప్పుడప్పుడు ఏమవుతుంది, మీరు అందరూ సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు, బట్ మీతో అప్పుడు కొంతమంది జూనియర్ వారు కూడా ఉంటారు. They tend to get in friction with police. ఘర్షణ వాతావరణం అప్పుడు అవాయిడ్ చేయనప్పుడు కూడా అవుతుంది. సో దీని రిలేటెడ్ కూడా మీ తరఫు నుండి ఏమైనా రిక్వెస్ట్ ఉంటే, ఇష్యూస్ ఉంటే వెంటనే సీనియర్ ఆఫీసర్కి దృష్టికి తీసుకురండి, వీల్ అకామిడేట్ ఫ్రమ్.
అంతర్జాతీయ ప్రమాణాలతో హంగులతో కూడుకున్నటువంటి చర్లపల్లి రైల్వే స్టేషన్ ప్రారంభానికి సిద్ధమైంది.
అంతర్జాతీయ ప్రమాణాలతో హంగులతో చర్లపల్లి రైల్వే స్టేషన్ ప్రారంభానికి సిద్ధమైంది.
బంగ్లాదేశ్లో హిందువులను రక్షించాలని, ఇస్కాన్ చిన్మయ కృష్ణదాసును విడుదల చేయాలని ఒంగోలులో హిందూ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ జరిగింది.
బంగ్లాదేశ్లో హిందువులను రక్షించాలని, ఇస్కాన్ చిన్మయ కృష్ణదాసును వెంటనే విడుదల చేయాలని ఒంగోలులో హిందూ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ జరిగింది.
థాయిలాండ్లో సముద్రపు ఒడ్డున యోగా చేస్తున్న రష్యన్ నటి కెమిల్లా బెల్కాటియా భారీ అలలకు కొట్టుకుపోయింది.
థాయిలాండ్లో సముద్రపు ఒడ్డున యోగా చేస్తున్న రష్యన్ నటి కెమిల్లా బెల్కాటియా భారీ అలలకు సముద్రంలో కొట్టుకుపోయారు.
భద్రాచలం పట్టణంలో భూకంపం సంభవించింది.
భద్రాచలం పట్టణంలో భూకంపం సంభవించింది. సీసీ కెమెరాలలో ఆసక్తికరమైన సన్నివేశాలు సోషల్ మీడియాలో అందరూ తిలకిస్తున్నారు.
Number 2 permanent, number 1 position మాత్రమే మారుతూ ఉండేది అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు.
నెంబర్ 2 శాశ్వతం కాదని, నెంబర్ 1 పొజిషన్ మాత్రమే మారుతూ ఉంటుందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు.
ఇటీవల జరగాల్సిన సాగునీటి సంఘాల ఎన్నికలు వాయిదా పడినట్లు ప్రభుత్వం కలెక్టర్లకు సమాచారం పంపింది.
ఇటీవల జరగాల్సిన సాగునీటి సంఘాల ఎన్నికలు వాయిదా పడినట్లు ప్రభుత్వం కలెక్టర్లకు సమాచారం పంపింది.
ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో 829 మంది ప్రధాన ఉపాధ్యాయులకు షోకాజ్ నోటీసులు అందాయి.
ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో 829 మంది ప్రధాన ఉపాధ్యాయులకు ప్రభుత్వం షోకాజ్ నోటీసులు అందించింది.
అనంతపురం జిల్లాలోని పుష్ప 2 ఫ్లెక్సీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటో అందరినీ ఆకర్షిస్తోంది.
అనంతపురం జిల్లాలోని పుష్ప 2 ఫ్లెక్సీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటో అందరినీ ఆకర్షిస్తోంది.
మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఎంపికపై కొనసాగుతున్న సస్పెన్స్ ఎట్టకేలకు వీడిపోయింది.
మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఎంపికపై కొనసాగుతున్న ఉత్కంఠ ఎట్టకేలకు వీడిపోయింది. ముఖ్యమంత్రిగా బీజేపీ సీనియర్ నేత, మాజీ ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ను ఆ పార్టీ ఎంపిక చేసింది.
సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ మన్మోహన్ నియమితులయ్యారు.
సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ మన్మోహన్ నియమితులయ్యారు.
బాపట్ల పట్టణంలో మార్కెట్ వద్ద 44 సంవత్సరాల నాయబ్ రసూల్ అనే వ్యక్తి మృతి చెందాడు.
బాపట్ల పట్టణంలో మార్కెట్ వద్ద 44 సంవత్సరాల నాయబ్ రసూల్ అనే వ్యక్తి మృతి చెందాడు. పోలీసులు విచారిస్తున్నారు.
భగవాన్ టీవీ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే సీట్ల కేటాయింపు విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆచితూచి వ్యవహరించినట్లు ఉంటే బాగుండేది. బాపట్లలో విలేకరుల సమావేశంలో మాజీ మంత్రి గాదె వెంకటరెడ్డి వెల్లడి.
రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బాపట్ల పర్యటన ఏర్పాట్లపై కసరత్తు. విలేకరుల సమావేశంలో బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకట మురళి. బంగ్లాదేశ్లో హిందువులను రక్షించాలని, ఇస్కాన్ చిన్మయ కృష్ణదాసును విడుదల చేయాలని ఒంగోలులో భారీ నిరసన ర్యాలీ. గర్జించిన హిందూ సంఘాల ఐక్య వేదిక. అంతర్జాతీయ ప్రమాణాలతో హంగులతో చర్లపల్లి రైల్వే స్టేషన్ ప్రారంభానికి సిద్ధం. ఆసక్తిగా ఎదురు చూస్తున్న ప్రయాణికులు.
భగవాన్ టీవీ న్యూస్ సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.